ఓం శ్రీ గురుభ్యో నమః. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః. బుద్ధిర్బలం యశోధైర్యం నిర్భయత్వమరోగత అజాడ్యం వాక్పటుత్వం చ హనుమత్స్మరణాద్ భవేత్. కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాశాఖాం వందే వాల్మీకి కోకిలం. శ్రీమద్ వాల్మీకి రామాయణ అంతర్గత బాలకాండలో ఇవాళ 11వ సర్గలో విశేషాలు తెలుసుకుందాం. పారాయణ చేసేటప్పుడు ప్రతి అక్షరాన్ని సస్వరంగా సుస్వరంగా యథాశాస్త్రంగా ఉచ్చరించాలి. కారణం, ప్రతి అక్షరం కూడా వేదతుల్యం, వేద మంత్రతుల్యం. ఎక్కడెక్కడ ఆపాలి, ఎక్కడెక్కడ విసర్గలు పలకాలి, అది జాగ్రత్తగా గమనిస్తూ వెళ్ళాలి. ఇలా చేయడం వల్ల పుణ్యం పురుషార్థం. శ్రీమద్వాల్మీకి రామాయణం పారాయణం వల్ల పుణ్యం లభిస్తుంది, కథాశ్రవణం వల్ల పుణ్యం లభిస్తుంది. అంతేకాకుండా సంస్కృత శ్లోకాలను వ్యాకరణయుక్తంగా, వ్యాకరణ శాస్త్రాన్ని అనుసరించి జాగ్రత్తగా మనం చదివినట్లయితే సంస్కృత భాష కూడా మనకు ప్రాథమిక పరిజ్ఞానం లభిస్తుంది. కారణం, ఎక్కడెక్కడ పదాలు ఆపాలి జాగ్రత్తగా గమనించాలి. ఒక్కొక్క చోట పొరపాటున అక్షరాలు సరిగ్గా పలకలేకపోయినా మళ్ళీ ఉచ్చరించాలి, మళ్ళీ శ్లోకం పలకాలి, మళ్ళీ శ్లోకం ఉచ్చరించాలి. ఎన్నిసార్లు అయితే అంత పుణ్యం. అంతేగాని ఏదో గతింగా అయిపోయింది కదా, పూర్తి చేశాం కదా అని మొక్కుబడిగా చదవడం మంచిది కాదు. ఇది సంస్కృత భాష, దైవ భాష, అమర భాష. ఇప్పుడు మనం 11వ సర్గలో విశేషాలు తెలుసుకుందాం. అయోధ్యకు ఋష్యశృంగుల వారు వస్తున్నారు. అసలు ఋష్యశృంగుల వారి గురించి మనం ఒకసారి స్మరించినట్లయితే ఎవరైనా అంటే, ఒకసారి చిత్రరేఖ అనే అప్సరస నాట్యం చేస్తుంది. అది ఒక విశేషమైన ఉద్యానవనం, అంటే నందనవనం. అమరలోకంలో నందనవనం. ఆ నందనవనంలో చిత్రరేఖ అనే అప్సరస నాట్యం చేస్తుంది. దేవతలందరూ కూర్చున్నారు, దేవేంద్రుడు కూడా చూస్తున్నాడు. ఇంతలో ఆ నందనవనంలో కొన్ని జింకలు అటు ఇటు తిరుగుతున్నాయి.
మానవలోకంలో ఉండే జింకలు అక్కడికి వచ్చాయి, అక్కడికి ఎలా వచ్చాయి? అది లీలా విలాసం అంతే, విధిలిఖితం. ఇంద్రుడి యొక్క కల్పన కూడాను. జింకలు అటు ఇటు తిరుగుతుంటే ఎంతో అందమైన జింక, ఆడజింక ఉయ్యారంగా నడుస్తుంటే ఆ చిత్రరేఖ దాన్ని చూసిందిట. మనస్సు దానిపై పడింది, అడుగులు తడబడ్డాయి. అప్పుడు ఆయన అన్నాడు, ఇంద్రుడు, త్వం మృగీభవ అన్నట్ట. నువ్వు భూలోకంలో జింకగా ఆవిర్భవించు, ఆడజింకగా ఆవిర్భవించు అన్నట్ట. అన్నీ తనే చేసింది, కల్పించింది ఆయనే, జింకను కల్పించింది ఆయనే. ఎందుకు చేశాడు? అది అలా జరగాలి. సరిగ్గా విభాండక మహర్షి ఆశ్రమం దగ్గర తిరుగుతోంది ఆ జింక. ఎవరు విభాండక మహర్షి? కశ్యప ప్రజాపతి యొక్క కుమారుడు. కశ్యప ప్రజాపతి యొక్క సంకల్పం వల్ల ఆవిర్భవించిన గొప్ప దివ్యర్షి విభాండక మహర్షి. ఈ విభాండక మహర్షి అలా ధ్యానం చేసుకుంటూ ఏమిటో చప్పుడైతే ఎదురుగా ఏమిటో అని చూస్తే అందంగా తిరుగుతోంది ఒక ఆడజింక. అది చూడగానే ఈ బాగుంది జింక అనుకున్నట్ట. తన అనుగ్రహ దృష్టిని దానిపై ప్రసరింపజేశాడు. సద్యోగర్భం ధరించింది. ఆ జింక నుంచి ఆవిర్భవించిన వాడే సద్యోగర్భం, సద్యప్రసవం. అది మహర్షుల తపశ్శక్తి. ఆయనే ఋష్యశృంగ. జింకకు కొమ్ము ఉంటుంది కదా, అలాంటి కొమ్ము ఆయనకు ఏర్పడింది. అది ఋష్యశృంగుల వారి విశేషమైన శక్తి. ఇప్పుడు ఈ కథ అంతా ఎవరు చెప్తున్నారు? సుమంత్రుడు దశరథ మహారాజుకు చెప్తున్నాడు. సనత్కుమారుడు ఋషుల సమక్షంలో చెప్పినటువంటి కథను, ఎప్పుడో తను విన్న కథను ఇలా జరుగుతుంది అని ముందే ఆయన చెప్పారు కనుక ఆ విషయాన్ని చెప్తున్నారు. ఓ మహారాజా, సనత్కుమార మహర్షి తన కథ ప్రసంగంలో ఇంకా ఇలా చెప్పారంటే మీకు చాలా ఉపయోగించేది అని చెప్పి చెప్తున్నాను. ఇక్ష్వాకు మహారాజు వంశంలో దశరథుడనే మహారాజు ఒక మహాపురుషుడు ఉదయిస్తాడు. అతను ధార్మికుడు, శుభలక్షణాలతో సత్యసంధుడుగా ప్రసిద్ధి పొందుతాడు. అతనికి అంగరాజు అనేటువంటి ధర్మరథుడితో పరిచయం ఏర్పడుతుంది, స్నేహం ఏర్పడుతుంది. ఎవరి అంగరాజు? ఇక్కడ కూడా మనం వ్యాఖ్యాన విషయాలు తెలుసుకోవాలి. అసలు అంగదేశానికి ఒక రాజు ఉండేవాట. ఆ దేశాన్ని నిర్మించిన వాడు దివిరథుడు, ఆయన పేరు దివిరథుడు. ఈ దివిరథుడు యొక్క కుమారుడు ధర్మరథుడు. ఈ ధర్మరథుడి కుమారుడే చిత్రరథుడు. చిత్రరథుడికి రోమపాద అనే పేరు కూడా ఉంది. ఈయన వంశపారంపర్యాన్ని అనుసరించి ఈ రాజ్యాన్ని పరిపాలిస్తున్నాడు, అంగదేశాన్ని పరిపాలిస్తున్నాడు. ఈయన దశరథుడికి మిత్రుడు. ఇతనికి సంతానం లేదు. అంచేత ఈయన ఏం చేశాడు? దశరథ మహారాజు తన కుమార్తె శాంతను అతనికి దత్తత ఇచ్చాడు. ఆ విధంగా అంగరాజు చిత్రరథుడు అంటే రోమపాదుడికి దశరథుడికి స్నేహం. ఆ విషయం ఇంతకుముందు కూడా ప్రసక్తి వచ్చింది కదా. ఇప్పుడు ఆయన ఏమన్నారు, నాకు పుత్ర సంతానం లేదు, నాకు సంతాన ప్రాప్తికి ఈ విషయాన్ని ముందు చెప్తున్నారు ఆయన. సనత్కుమారుడు చెప్తున్నాడు అనమాట. సనత్కుమారు మహర్షి ఋషులతో చెప్పాడు. ఆ మాట వింటున్నాడు, విని సుమంతుడు దశరథ మహారాజు చెప్తున్నాడు. అలా ఆయన చెప్పాడు. అంచేత మహారాజా, మీరు అక్కడికి వెళ్ళండి, దశరథ మహారాజు దగ్గరికి వెళ్ళండి. ఎందుకంటే ఆయన చెప్పారు, మీరు వెడతారని చెప్పారు సనత్కుమారుడు. మీరు ఆయన దగ్గరికి వెళ్తారని, అక్కడికి వెళ్ళి ఆ మహారాజును అడుగుతారని, సంతాన ప్రాప్తికి వంశాభివృద్ధికి ఋష్యశృంగుల వారిని పంపించమని అడుగుతారని ఆయన ముందే చెప్పారు. తర్వాత మీరు రోమపాదుడి యొక్క అనుగ్రహంతో ఋష్యశృంగుల వారిని తీసుకొస్తారని, ఆయన ద్వారా యజ్ఞం చేయిస్తారని కూడా ముందే చెప్పారు. దశరథ మహారాజు యజ్ఞ నిర్వహణకు సుమంతుడు చెప్పినట్టుగానే చేద్దాం అనుకున్నాడు. ఎందుకంటే చెప్పిన వారు సామాన్యులు గారు కదా, అంతే సంతోషంగా మనస్ఫూర్తిగా యజ్ఞం చేయాలి. అది అక్కడికి వెళ్ళారు. సుమంతుడు చెప్పినట్టుగానే మిత్రుడు కదా ఆయన రోమపాదుడు, అక్కడికి వెళ్ళాడు. ఆయన వెళ్ళి ఆయనతో చెప్పాడు, దశరథ రోమపాదుడితో చెప్పి, నేను ఈ సంకల్పంతో వచ్చాను, నాకు పుత్ర సంతానం కావాలి అని చెప్పారు. ఆయన ఆ పక్కనే ఋష్యశృంగుల వారు కూర్చొని ఉండటం కూడా చూశారు. ఆయన చూసి ఋష్యశృంగు వారికి దోషులకి నమస్కరించారు అంజలిబద్ధుడై. స్వామి, మీరు నా ప్రార్థన అంగీకరించాలి, నేను మిమ్మల్ని ప్రార్థిస్తున్నాను, నాకు పుత్ర సంతానం కలిగేట్టు చేయండి, తద్వారా పుణ్యలోక ప్రాప్తి కలుగుతుంది నాకు అని అడుగుతాడు ఆయన.
అప్పుడు ఆయన ఏం చెప్తాడు? ఇది కూడా జరగబోయేదని ముందు చెప్తున్నాడు ఆయన. అప్పుడు ఆయన ఏం చెప్తాడు? సరే, అప్పుడు ఋష్యశృంగుల వారు చెప్తారట, మీకు నలుగురు కుమారులు జన్మిస్తారు మహారాజా, వంశ ప్రతిష్టను ఇనుమడింపజేస్తారు, చతుర్దశ భవనాల్లో వారు ఖ్యాతి పొందుతారు అని చెప్పారు అని ఆయన చెప్తారట. ఇప్పుడు ఇవన్నీ కూడా సనత్కుమార మహర్షి చెప్పిన విషయాలను ఈయన చెప్పారు. ఇది ఎప్పుడు జరిగిన కథ? కృతయుగంలో జరిగిన విశేషమైన సన్నివేశం. కృతయుగంలో జరిగిన సన్నివేశాన్ని సుమంత్రుడు ఇప్పుడు సందర్భం వచ్చింది కనుక దశరథ మహారాజు చెప్పాడు. ఇప్పుడు ఆయన ఏం చెప్తున్నాడు? మహారాజా, మీరు వెంటనే పురోహితుల ద్వారా కాకుండా స్వయంగా మీరు వెళ్ళండి ఆయన దగ్గరికి అని చెప్పగానే వెంటనే దశరథ మహారాజు గురువుగారి దగ్గరికి వెళ్ళారు. వశిష్ఠుల వారి దగ్గరికి వెళ్ళి ఇలా సుమంత్రుడు చెప్పాడు, గురువుగారు మీరు అనుమతిస్తే నేను అటు పెడతాను, ఆయన దగ్గరికి పెడతానంటే తథాస్తు అన్నారు వశిష్ఠుల వారు. అప్పుడు ఆయన తన రాణులతోనూ అమాత్యులతోనూ కలిసి అంగరాజ్యానికి వెళ్ళారు. వెళ్ళి ఆ మహారాజు దగ్గరికి వెళ్ళి, ఆ మహారాజు మిత్రుడు కదా, ఇద్దరు కొంతసేపు క్షేమ సమాచారాలు చెప్పుకున్నారు. తర్వాత ఇంతలో ఋష్యశృంగుల వారు అక్కడికి వచ్చారు. ఆయన చూడగానే దశరథ మహారాజు చాలా సంతోషించాడు. తేజస్శాలి మహానుభావుడు. దశరథ మహారాజుతో తన గల మైత్రిని పురస్కరించుకుని ఆయన విశేషంగా ఆయనకు నమస్కారం చేసి ఆయనతో ఆయన్ను ప్రార్థించాడు. ఈలోపు రోమపాదుడు ఏం చేశాడు? ఋష్యశృంగుల వారితో చెప్పాడు, ఈయన నాకు మంచి మిత్రుడు, ఆయన కుమార్తె శాంతను నేను దత్తత తీసుకున్నాను, ఆ శాంత మిమ్మల్ని వివాహం చేసుకుంది, అంటే మీకు మనకు ఈయన బంధువు అని చెప్పగానే ఆయన కూడా సంతోషించారు. ఋష్యశృంగుల వారు కూడా అంగీకరించారు. ఆ సంతోషంతో ఆయన ఒక 7-8 రోజులు అక్కడే ఉన్నారు ఆయన. ఆ తర్వాత రోమపాదుడు చెప్పాడు, నేను శాంతాదేవిని ఋష్యశృంగ వారిని మీతో పంపిస్తాను అని చెప్పగానే సంతోషించాడు ఆయన. ఆయన కూడా అంగీకరించారు. తథైవ అహం ఆగమిష్యామి అన్నారట ఋష్యశృంగుల వారు. పరస్పరం ఇద్దరు నమస్కారాలు చేసుకుని దశరథ మహారాజు బయలుదేరాడు. ముందుగానే దూతను పంపించాడు అయోధ్యకు. నగరమంతా అలంకరించండి, ఋష్యశృంగుల వారు వస్తున్నారు, విచిత్ర విచిత్ర పతాకాలతో అలాగే తోరణాలతో అంతా నగరాన్ని అలంకరించండి అని ఆయన చెప్పాడు. అందరూ కూడా సంతోషించారట అయోధ్య ప్రజలు.
అలంకరించారు. అద్భుతంగా ఉంది అయోధ్యానగరం. తర్వాత నెమ్మదిగా రథాల మీద వస్తున్నారు. ముందుగా ఋషిశృంగుల వారి రథం, ఆ తర్వాత దశరథ మహారాజు భవన రథం, దానికి ముందు అంగరక్షకులు, అలాగే చతురంగ బలాలు దుందుభిధ్వానాల మధ్య బయలుదేరారు. అయోధ్యానగరం చేరారు. అయోధ్యానగరం చేరేటప్పటికి అక్కడ పూర్ణకుంభ స్వాగతం చెప్పారు వశిష్ఠుల వారు, మిగతా జాబాలి మొదలైన ఋషులు. వచ్చిన వారు సామాన్యుల ఋషిశృంగుల వారు నమస్కారం చేశారు. అందరూ సంతోషించారు. అయోధ్యానగర ప్రజలు పుష్పవృష్టి కురిపించారట. ఆ బ్రాహ్మణోత్తమును చూసి అందరూ సంతోషించారు. దశరథ మహారాజు ఋష్యశృంగుల వారిని, తన కుమార్తె శాంతాదేవిని కూడా అంతఃపురాన్ని తీసుకువెళ్ళారు. అంతఃపురంలో అందరూ సంతోషించారు. శాంతాదేవిని చూసి అంతఃపుర కాంతరందరూ చాలా ఎంతో ఆనందించారు. తేజస్సుతో వెలిగిపోతుంది ఆవిడ. ఇంకా ఋష్యశృంగుల వారి సంగతి చెప్పక్కర్లేదు. అలా బంధు మర్యాదలతో శాంతాదేవిని ఋష్యశృంగుల వారిని గౌరవించారు. ఈ విధంగా కొంతకాలం గడిచింది. పునర్మిలామః ఆగామి కార్యక్రమే. సర్వేభ్యః రామానుగ్రహ ప్రాప్తిరస్తు. స్వస్తి.